సోను ఏం చేస్తున్నాడు?
సోను చావల్లో చేస్తాడు.
ఏం చేస్తున్నాడు?
సోను కట్టే కట్టున్నాడు.
కట్టెని ఇరగ్గొడుతున్నాడా?
ఇంకా కట్టున్నాడు.
అయ్యో, సోను ఎక్కడ కూర్చున్నాడు రా?
సోను ఇక్కడ కూర్చున్నాడు.
ఇక్కడే కూర్చున్నాడా? సోను ఆమె తిన్నాడా?
తిల్లెత్తున్నాడు తిల్లి.
తిన్నాడు, తినలేదా? అబ్బో,
అబ్బో తిప్పిస్తున్నా.
ఎవరికి తినిపించినావు?
ఇది తిప్పిస్తున్నా.
అరే అది ఇరగ్గొట్టేసినావా?
ఇక్కడ కూర్చున్నా.
ఎట్లా కొట్టేసినావా? ఎందుకు కొట్టినావే నాన్న?
ఇది టీవీ.
అదేంటిది అది? అది కైటా? ఓ, నీ మాటలు ఎంత స్వీట్గా ఉన్నాయి నాన్న. డాడీ ఎక్కడికి వెళ్ళిండు సోను?
అది ఎప్పుడు
అస్సాం వెళ్ళిండు. ఏరోప్లేన్లో అస్సాం వెళ్ళిండు.
ఎప్పుడో ఎక్కడికి వెళ్ళినోడది
అస్సాం వెళ్ళిండు.
అని చెప్తున్నా.
అస్సాం నుంచి ఏం తీసుకొస్తాడా?
అచ్చములో చాకి టికెట్టు.
అవునా, సోను కోసమా?
కొంచెం మనం చాకెట్టి అన్నీ తిక్కుతాము.
అన్నీ తీసుకొస్తాడా నాన్న?
డాడీ వేకేది డాడీ వేక్
డాడీ బైక్ కిందనే ఉంది నాన్న.
పేతుంది
బయట ఉంది నాన్న.
కాదు.
ఎక్కడుంది?
భూమి లోపల పెట్టాలి.
బుయ్ బుయ్ బయట నుంచి లోపల పెట్టేసి పోయిండు డాడీ. తెలుసా నీకు? డాడీ బుయ్ బుయ్ లోపల పెట్టేసి
One two one
Assam వెళ్ళిండు డాడీ. ఏం కౌంట్ చేస్తున్నావు? వన్ టూ అని కౌంట్ చేస్తున్నావా?
one one two one three
One two three.
one two three పెట్టు
Okay,
పెట్టు పెట్టు.
పెట్టాలా? పెడతా నాన్న. మా సోను కోసం నేను కైట్ కడుతున్నా. సోను కోసం నేను కైట్ కడుతున్నా.
నువ్వెక్కడ కూర్చున్నావు?
నేను ఎక్కడ కూర్చున్నానా? నేను సోను దగ్గర కూర్చున్నా.
నువ్వు జోను కూడా నువ్వు నువ్వెక్కడ కూర్చున్నావు?
నేను సోను దగ్గర కూర్చున్నా.
జోను దగ్గర జోను దగ్గర కూర్చున్నావా?
అవునా,
జోను ఎక్కడున్నాడు?
సోను నా పక్కనే ఉన్నాడు.
సోను సోను పక్కనే. హలో
సోను మమ్మీ పక్కన ఉన్నాడు.
మమ్మీ పక్కనే.
అది కొంచెం బాలు మమ్మీ.
ఎవరు మమ్మీ?
మనం ఇది మమ్మీ.
ఇది మన మమ్మీయా?
ఇది సోను మమ్మీ.
సోను మమ్మీయా ఈమె? Oh thank you so much నాన్న. కొట్టొద్దు మమ్మని.
కుల్
ఆ.
I.